నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్ష మూడో రోజు కొనసాగింపు. ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్షలో అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు. ఈ రిలే నిరాహార దీక్ష జిల్లా చైర్మన్ శివకృష్ణ అధ్యక్షతన కొనసాగుతుంది. విద్యార్హతను బట్టి కన్వర్షన్ చేయాలి. ఆర్టిజన్ కార్మికుల్ని కన్వర్షన్ ఇచ్చే వరకు విద్యుత్ శాఖలో కొత్త నోటిఫికేషన్ ఇవ్వకూడదు. ఆర్టిజన్ కార్మికుల మూడో రోజు రిలే నిరాహార దీక్షకు సిఐటియు 1535, 1104 యూనియన్ మరియు SC, ST association, ST association, BC association, minority association మరియు ఇతర నాయకులు మద్దతు పలికాయి. గత ప్రభుత్వం మరియు యాజమాన్యం ఆర్టిజన్ కార్మికులను స్టాండింగ్ ఆర్డర్స్ ఇచ్చి శ్రమదోపిడీ చేశాయన్నారు.
జాక్ ఆధ్వర్యంలో ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్షలు ఈరోజు మూడో రోజుకు చేరుకోవడం జరిగింది. ఈ దీక్షలో భాగంగా తెలంగాణ పవర్ ఎంప్లాయీస్ యూనియన్ 1535 నుండి regional body TGNPDCL regional body secretary ప్రెసిడెంట్గా నా పేరు ఠాకూర్ చందర్ సింగ్, కరీంనగర్. మా యొక్క న్యాయమైన డిమాండ్లు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుండి, దానికన్నా ముందు 15-20 సంవత్సరాల నుండి సంస్థను నమ్ముకొని సంస్థలో కాంట్రాక్ట్ కార్మికుల ఎన్నో ఎన్నో పనులు చేసుకుంటూ వస్తున్నాము. ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా చాలా ప్రమాదపు అంచున ఒక్కొక్క కార్మికుడు చేసే పని దగ్గర ఏదైనా ప్రమాదం జరిగింది అని అంటే మళ్ళీ ఆ మనిషి కనీసం మాంసం ముద్ద కాదు కదా, బొక్కలు కూడా కనిపించే పరిస్థితి ఉండదు. అటువంటి సంస్థలో మేము పనిచేస్తున్నాము. మా పనిని గుర్తించి పోయిన ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ద్వారా డిపార్ట్మెంట్లో రెగ్యులరైజేషన్ అనే ప్రక్రియ మొదలైంది. ఆ రెగ్యులరైజేషన్ ప్రక్రియలో కూడా మమ్మల్ని పూర్తి స్థాయిలో చేయలేదు. అంటే డిపార్ట్మెంట్లో విలీనం చేసుకున్నప్పటికీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏవైతే సర్వీస్ రూల్స్ ఉన్నాయో ఆ సర్వీస్ రూల్స్ కాకుండా మాకు ఆర్టిజన్స్ అని చెప్పి 1947 ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ అంటే బ్రిటిష్ కాలం నాటి ఏవైతే యాక్ట్స్ ఉన్నాయో, చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను మాపై మమ్మల్ని ఈ డిపార్ట్మెంట్లో మాపై చేయడం జరిగింది. దానివల్ల తీవ్రమైన తీవ్రమైన నష్టం ప్రతి ఒక్క కార్మికుడికి, గ్రేడ్ 4 కార్మికుడి నుండి తీసుకుంటే గ్రేడ్ 1 కార్మికుడు కూడా తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని గుర్తించిన వివిధ సంఘాల నాయకులు, వివిధ సంఘాలు కలిసి మాకు మద్దతు తెలపడం జరిగింది. ఆ సంఘాల ఆధ్వర్యంలో 1535 కావచ్చు, సిఐటి కావచ్చు, ఇంకా మిగతా మిత్ర సంఘాల ఆధ్వర్యంలో మేము శాంతియుత రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. ప్రభుత్వం గుర్తించి మమ్మల్ని ఈ 23,000 మేము రెగ్యులర్ అయినప్పుడు 23,652 మంది మీ కార్మికులం ఉన్నాము. ఇప్పుడు ఈ 7 సంవత్సరాల కాలంలో 20,000 మందికి వచ్చినాం, 20,500 చిల్లర మందికి వచ్చినాం. ఎందుకు అనంటే ఈ మిగతా 3,000 మంది ఎటు పోయినరు అని అంటే చనిపోయిన పరిస్థితులు. ఆ కార్మికులు మేము చేస్తున్న పని ఆ ప్రమాదపు అంచులో అంటే విద్యుత్ శాఖ అనేది విద్యుత్ అనేది చాలా ప్రమాదకరమైనది. ప్రజలు కావచ్చు, కమర్షియల్ కావచ్చు, లేకుంటే రైతులు కావచ్చు, రైతాంగానికి కావచ్చు, ఎల్లవేళ 24 గంటలు కష్టపడి మేము ఏదైతే విద్యుత్తుని ఇస్తున్నామో, సంస్థకు మంచి పేరు తీసుకొస్తున్నామో, అందులో 100% ఆర్టిజన్ కార్మికుల కృషి ఉన్నది, ఆర్టిజన్ కార్మికుల శ్రమ ఉన్నది. కాబట్టి ఇప్పుడు వచ్చిన మా సీఎండీలు కూడా ఐఏఎస్లే ఉన్నారు కాబట్టి వారు పెద్ద మనసు చేసుకొని మా మా బాధను అర్థం చేసుకొని మమ్మల్ని పూర్తి స్థాయిలో రెగ్యులర్ చేసి కన్వర్షన్ ఇప్పిస్తారని చెప్పి అది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయి శాంతియుతంగా చేసుకునే ఈ రిలే నిరాహార దీక్షలు ఏవైతే ఉన్నాయో మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఇక్కడ కూడా యాజమాన్యానికి వ్యతిరేకం కాదు. మా బాధని, మా నిరసన తెలుపుకోవడం కోసం మేము చేస్తున్న ఈ కృషిని వాళ్ళు గుర్తించి మమ్మల్ని వీలైనంత తొందరలో సంస్థలో పూర్తి స్థాయి ఉద్యోగులుగా గుర్తిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
JAC joint secretary state. ఈరోజు విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులు మైన మేము గత 10-15 సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ లేబర్గా పనిచేసి 29/7/2017 రోజు కేసీఆర్ ప్రభుత్వంలో ఆర్టిజన్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తున్నామని చెప్పారు. పర్మనెంట్ చేసిన మొదటి ఆర్డరు ప్రకారము రెగ్యులర్ పోస్టులకి కన్వర్ట్ చేస్తామని చెప్పారు. అలా చేసిన వెంటనే బయట వ్యక్తులు, నిరుద్యోగులు కొద్దిమంది కోర్టుకు ఆశ్రయించగా ఆ ఉత్తర్వులను రద్దు చేసి మళ్ళీ మాకు 1946 బ్రిటిష్ కాలం నాటి స్టాండింగ్ ఆర్డర్స్ను పెట్టినారు. ఆ స్టాండింగ్ ఆర్డర్ల ప్రకారము ఏదైతే విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్నామో విద్యార్హతలు బట్టి గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 అనే విభాగాలుగా విభజించి మమ్మల్ని విద్యుత్ సంస్థలో వెట్టి చాకిరీగా పనిచేస్తున్నారు. గత 7 సంవత్సరాలుగా మేము ఆర్టిజన్గా పనిచేస్తున్నాము. మాకు గత 5 సంవత్సరాలకే గ్రేడ్ చేంజ్ చేసేది ఉంది. మాకు 12/3 అగ్రిమెంట్ ప్రకారము గ్రేడ్ చేంజ్ చేయాలి 5 సంవత్సరాలకు ఒకసారి. కానీ ఆ గ్రేడ్ చేంజ్ కూడా ఇంతవరకు చేయకుండా కాలయాపన చేస్తూ వస్తున్నారు. ఈ గవర్నమెంటు గత ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో వీళ్ళను రెగ్యులర్ చేశామని చెప్పిన సందర్భంగా లేదు, ఇదే మన ఉప ముఖ్యమంత్రి, మా శాఖ విద్యుత్ శాఖ మంత్రి భట్టి గారు వాళ్ళను మోసం చేశారు, మీరు వాళ్ళను రెగ్యులర్ చేయలేరు, పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం వస్తేనే పర్మనెంట్ చేస్తామని ఆ రోజు చెప్పారు. మరి ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చినారు. వాళ్ళు పాదయాత్ర సందర్భంగా వాళ్ళు చెప్పడం జరిగింది. మా శ్రీధరబాబు గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, మిగతా కొద్దిమందికి మేము పాదయాత్రలో విన్నవించినాము, మమ్మల్ని పర్మనెంట్ స్థానాల్లోకి రెగ్యులేట్ చేయాలి, విద్యార్హత కన్వర్ట్ చేయాలి. అప్పుడు వాళ్ళు మాట ఇచ్చినారు, మిమ్మల్ని మా ప్రభుత్వం వస్తానే, ప్రజాపాలన వస్తానే కంపల్సరీగా మిమ్మల్ని అందరినీ రెగ్యులర్ పోస్టులకి కన్వర్షన్ చేస్తామని మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారము మేము ఈరోజు సంవత్సరం వరకు ఎదురు చూసాము. అయినా కూడా ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదు. మాకు ఇవ్వాల్సిన గ్రేడ్ చేంజ్ కూడా ఇంతవరకు చేయలేదు. అదే JLM to ALM probation period complete అయిపోయిన వారికి 2 ఇయర్స్లోనే వాళ్ళను ఆగమేఘాల మీద JLM to ఏఎల్ఎం కన్వర్షన్ చేశారు. మేము 7 సంవత్సరాలు నిన్నా కూడా మాకు ఇంతవరకు గ్రేడ్ చేంజ్ చేయలేదు. గ్రేడ్ చేంజ్ చేస్తే ఒక్కొక్కరికి 5,000 నుండి 6,000 రూపాయలు ఒక వ్యక్తి పైన బర్డెన్ పడుతుంది ప్రభుత్వానికి. అది కూడా వద్దనుకొని మేము మాకు గ్రేడ్ చేంజ్ చేస్తే బర్డెన్ పడుతుందని తెలుసు ప్రభుత్వానికి. అయినా కూడా మేము అది మాకు అవసరం లేదు, మాకు పూర్తి స్థాయిలో మాకు కన్వర్షన్ చేయాలని, డిపార్ట్మెంట్లకి కన్వర్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వానికి మాకు గ్రేడ్ చేంజ్ చేస్తే 10 నుంచి 15 కోట్ల రూపాయలు పర్ డే పర్ మంత్ పడుతుంది. అదే సంవత్సరానికి 150 కోట్లు పడుతుంది. అది కూడా మాకు అవసరం లేదు, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తే చాలు అని మేము ఈ సభాముఖంగా రేవంత్ రెడ్డి గారిని, మీడియా ముఖంగా రేవంత్ రెడ్డి గారిని, అదే భట్టి విక్రమార్క గారికి మేము కోరుతున్నాము. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. 12/3 ఇండస్ట్రియల్ డిస్ట్రిబ్యూట్ యాక్ట్ ప్రకారము ఒక డిపార్ట్మెంట్ నుంచి, అంటే ఒక అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ ద్వారాగా ఒక పోస్ట్ నుండి ఇంకో పోస్టుకు రెగ్యులర్ పోస్టులకి కన్వర్ట్ చే వెసులుబాటు మాకు ఉన్నది. కాబట్టి గౌరవ సుప్రీంకోర్టు కూడా 2018 రోజు మాకు అనుకూలంగా తీర్పిచ్చింది. ఇండస్ట్రియల్ డిస్ట్రిబ్యూట్ ప్రకారం వీళ్ళను రెగ్యులర్ చేసుకోవాలని మాకు ఇచ్చారు. దాని ప్రకారం కూడా మాకు రెగ్యులర్ చేయమని అడుగుతున్నాము. కాబట్టి దయచేసి మా యొక్క న్యాయబద్ధమైన కోరికను గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మరియు డిప్యూటీ సీఎం విద్యుత్ శాఖ మాత్రులు భట్టి విక్రమార్క గారు మా సమస్యను పరిగణలోకి తీసుకొని మా యొక్క సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించి మమ్మల్ని పూర్తి స్థాయిగా రెగ్యులర్ పోస్టులకు కన్వర్షన్ చేసి విద్యార్హతను బట్టి కన్వర్షన్ చేసి మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వీళ్ళు స్ట్రైక్ చేయబట్టి నేను గవర్నమెంట్తోని as a regional secretary Muslim minority cell Karimnagar district నుంచి నేను మొహమ్మద్ జమీరుద్దీన్ సిద్దిఖీగా ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నా, త్వరలో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వీళ్ళ డిమాండ్స్కు ఫుల్ఫిల్ చేసి చేయండి అని చెప్పి నేను ఒక కోరుకుంటాను.